నమస్తే అందరికీ. ఈ స్మార్ట్ వార్తలు చూసేటోళ్ళందరికీ, వాళ్ళ ఇంట్లోళ్ళకు, వాళ్ళ చుట్టుపక్కల దోస్తులకు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలుల్లా. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ ఒపారు చూద్దాం. బస్సులో ఎక్కిరట నూట డెబ్బై మంది ప్యాసింజర్లు, బరువు మొయ్యలేక ఊసిపోయినాయి వెనక టైర్లు. అకౌంట్లకెళ్ళి తొంభై తొమ్మిది వేలు కొట్టేసిన సైబర్ కేటుగాళ్ళు ఒక్క ఫోన్ కాల్ తోటి ఊడ్చి పారేసిర్రు మొత్తం పైసలు. పదకొండు మంది స్టూడెంట్లు, ఏడుగురు సార్లు. ఎట్లా చేస్తే సర్కారు బడికొస్తారో మరి పిల్లలు. బడి పిల్లలే తయారు చేసిర్రు రాఖీలు. అనాథాశ్రమానికి డొనేషన్ ఇచ్చిర్రు అమ్మిన పైసలను. తెలంగాణ ఆర్టీసీ బస్సులకు హారన్లున్నాయి కానీ నోరుంటే మాత్రం రోజుకు రెండు మాటలన్నా బోర్న ఏడుస్తుండే కావచ్చు గీ షాకిరి చేయలేక. మరి నలభై యాభై మంది ఎక్కాల్సిన బస్సుల వందకు తక్కువ కాకుండా జనాలు ఎక్కుతున్నారట. నూట యాభై మంది ఎక్కిరట గీ బస్సుల. ఉంటుందా? వెనక టైర్లు ఊసిపోయినాయట. కాలరిగిన కుక్క పిల్ల లెక్క ఎట్ల కూలబడ్డదో చూడుర్రి రోడ్ మీద.
మోసేటోళ్ళకే గాడిది బరువు అన్నట్టు యాభై మంది ఎక్కవలసిన బస్సుల నూట డెబ్బై మంది ఎక్కిరట. అంటే ఒక్కటే బస్సుల మూడు బస్సుల పబ్లిక్ ఎక్కిరనుకో రాదు, ఇక ఉంటదా? తొవ్వంట పోత పోతనే ఎనుకున్న నాలుగు పయ్యలు ఊసిపోయి పక్క పంటున్న చెట్లకు ఉరికినాయి. ఇక పయ్యలు ఊసిన బస్సు రోడ్డు మీద అట్టనే కుప్పకూలింది. నయ్యం హౌస్ గట్టిగానే ఉన్నట్టుంది బస్సు ఎక్కిన వాళ్ళది, ఎవ్వరికేం కాలేదట. నిర్మల్ డిపో బస్సు ఇది. జగిత్యాలకెళ్ళి నిర్మల్కు పోతుంటే మోరపల్లి కాడ మొరాయించి ఇట్లయింది. ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టే కాడికెళ్ళి ఎక్కేటోళ్ళేమో ఎక్కువాయే, బస్సులేమో తక్కువాయే. ఆడికి మోసే కాడికి మోస్తూనే ఉన్నాయి బస్సులు కూడా. కానీ ఎంతకని మోస్తే ఇక నాతో కాదన్నట్టు కాలిరిగినట్టు కుప్పగూలింది బస్సు. మరి పబ్లిక్ ఎక్కువ తిరిగే రూట్లల్లో ఎక్కువ బస్సులు తిప్పి తక్కువ తిరిగే రూట్లల్లో బస్సులు తక్కువ చేస్తే ఏం పోయిందో ఈ ఆర్టీసీ వాళ్ళది. ఏమన్నా వాళ్ళ ఇంటికెళ్ళిస్తున్నారా? ఇటు గుడక ఫ్రీగా తీసుకుపోతున్నాం కదా అని గొర్రెలను బర్రెలను గుక్కి తీసుకుపోయినట్టు గింత మందిని బస్సులు ఎక్కించి సంపుదామని చూస్తున్నారా అని అట్లా కూడా ఆర్టీసీ వాళ్ళని తిట్టబట్టే జర్రంతలా బచాయించడమని బుగులు పడ్డ ఈ ఎక్కిన ఆడోళ్ళంతా.
మరి గింతమంది ఎక్కుతారు ఒక్క బస్సులో? భలే ఎక్కిరు పో.
మరి సీట్లల్లో కూర్చున్నాక గింతమందే నిలబడిపోవాలి అని ఇగనన్నా ఏమన్నా రూల్ పట్టుకొస్తారో ఆర్టీసీ వాళ్ళు చూడాలి.
ఓరిని దొంగ ముఖాల మన్నువడ, ఒక్క ఫోన్ కాల్ మాట్లాడుకొని ఇస్తానంటే నమ్మిన పాపానికి ఒట్టిగా అకౌంట్లకెళ్ళి పైసలు మాయం చేసిరట దొంగ బద్మాషోళ్ళు. పిన్ నంబర్ చెప్పలే, ఓటీటీ రాలేదు, అయినా అకౌంట్లకెళ్ళి పైసలు ఊడ్చేసిరట గీ పెద్దన్నయ్య.
వామ్మో, ఈ సైబర్ దొంగలు చాలా డేంజర్గానే ఉన్నారు కదా. సెకండ్ల మీద అకౌంట్లు మొత్తం నాకి పారేస్తున్నారు. ఇగో మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల కాడ బియ్యం దుకాణం నడిపే గీ కరుణాకర్ అనే బాధితుడు బియ్యం కావాలని వచ్చినట ఒక బద్మాషోడు. రేట్ ఎంతనో చెప్పు, మా వాళ్ళకి చెప్పాలే, నా తాన ఫోన్ లేదని చెప్పి ఈయన తానే ఫోన్ తీసుకొని వాళ్ళకెళ్ళి ఒకే ఒక్క ఫోన్ కాల్ మాట్లాడి ఈయన ఫోన్ను ఈయనకి ఇచ్చేసి వెళ్ళిపోయిండట. కథం వాడట్లా ఓవుడే ఆలస్యం అన్నట్టు అకౌంట్లకెళ్ళి తొంభై తొమ్మిది వేలు వేరేటోళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అయినట్టు మెసేజ్ వచ్చిందట. పాపం షాక్ అయ్యి వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి మోసం ఎట్లా జరిగిందో చెప్పుకొచ్చిండు గిట్లా.
ఒక క్యాండిడేట్ వచ్చింది సార్ బండి మీద, రైస్ షాప్ సార్ నాది, బియ్యం షాపు. ఒక క్వింటల్ బియ్యం ఎంత అంటే నేను అమౌంట్ చెప్పినాను సార్. అయితే నా అవతల వ్యక్తికి నేను అమౌంట్ చెప్తాను, నాకు ఫోన్ లేదు, నీ ఫోన్ ఇవ్వండి చెప్తాను, పంపిస్తాడు, ఫోన్పే మీకే చేస్తారని చెప్పారు సార్. నాకు ఫోన్ ఇచ్చాను సార్ నెంబర్ కలిపి, అంతే సార్. అమౌంట్ ఎమ్మటే మళ్ళీ ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు సార్. తీసుకుని మాట్లాడాడు, ఎమ్మటే వెళ్ళిపోయాడు సార్. అంతేను, తొంభై తొమ్మిది వేలు కట్ అయినాయి సార్.
మరి పాస్వర్డ్ ఓటీపీ ఏమైనా చెప్పినావా అంటే ఏం చెప్పలేదట. పాపం ఊరు వీళ్ళ దుంపలు దిగా ఎసంటి ఎసంటి కొత్త సాఫ్ట్వేర్లు కనిపెడుతున్నారో ఏం పాడు మంది సొమ్ము మాయం చేస్తందుకు. ఇదివరకైతే అకౌంట్ నెంబర్లు, పిన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు, ఓటీపీలు గిన పొరపాటున చెప్తేనే పైసలు పోయేటి. కానీ ఇప్పుడు అంత ఛాన్స్ కూడా ఇత్తలేరు. ఏం చెప్పకున్నా ఊడి చేస్తారు మొత్తం. ఎంత టాలెంటెడ్ దొంగలు ఉన్నారా అయ్యా, దొంగలు పాడైపోను. ఇటు ఇండ్లలో దాచుకున్నా కష్టమే ఉంది, అకౌంట్లలో పైసలున్నా కష్టమే ఉంది. మన సొమ్ములు మనం కాపాడుకునుడే పెద్ద సవాలైతుంది పో.
అయ్యో, అంగట్ల అన్నున్నా అల్లున్నోట్ల శని అన్నట్లే ఉంది సర్కార్ బడ్ల పరిస్థితి చూస్తే. పైసా ఖర్చు లేకుండా ఫ్రీ బుక్కులు, ఫ్రీ యూనిఫామ్లు, ఫ్రీ భోజనాలు పెట్టి బీఈడీలు ఎంఈడీలు చేసిన పంతులతోని చదువు చెప్పిస్తామని అంటే వచ్చి నేర్చుకోమంటే పట్టుమని పన్నెండు మంది కూడా లేరటగా వరంగల్ జిల్లాలో ఉన్న ఒక బల్లే. చూడుర్రి ఎంతమంది ఉన్నారో.
వరంగల్ జిల్లా సంగెం మండలం తిమ్మాపురంలో ఉన్న సర్కార్ పెద్దబడి ఇది. చదువు చెప్తందుకేమో ఏడుగురు సార్లు టీచర్లు ఉన్నారట. కానీ చదువుకుంటందుకు పిల్లగాలే లేరటే బల్లే. నైన్త్ల ఆరుగురు, సెవెంత్ల ముగ్గురు, సిక్స్త్లో ఇంకో ముగ్గురు, మొత్తం కలిపి డజన్ మంది పిల్లగాళ్ళు ఉన్నారట బడి మొత్తం. ఎయిత్ టెన్త్ క్లాసులల్లో అసలు పిల్లగాలే లేరట. ఆడికి బడి షాల్ కాకముందు ఎండాకాలంలో సెలవులైపోయే యాళ్లకు బడిబాట ప్రోగ్రాం పెట్టి ఊళ్ళున్నోళ్ళంతా పిల్లగాళ్ళను సర్కారు బడికే పంపమని ఇంటింటికి తిరిగి చెప్పి బట్టలు, బుక్కులు, భోజనాల కాడికేలు అన్నీ పెట్టబట్టే సర్కారోళ్ళు. ప్రైవేట్ బళ్ళకు ఏమాత్రం తీసిపోకుండా డిజిటల్ క్లాసులు కూడా పెట్టించే. మరి ఇంకెట్లా సింగారిస్తారు, ఎట్లా చేస్తే నమ్ముతారు కావచ్చు. అగో ఎంత ముద్దుగా చెప్తున్నారు చూడు పాఠాలు.
మా అభినందన చందనాలివే. శ్రమదాస తల వంచని సైనికులకు భరతమాతకు.
మరి పట్టి పట్టి పంకనామాలు పెడితే గోడసాటుకు పోయి తుడుచుకున్నట్టు గవర్నమెంట్ బడికే పంపాలని ఊళ్ళో తల్లిదండ్రులందరికీ ఎంత చెప్పినా ఈ చెవితో నిన్నట్టు చేసి ఆ చెవితోని అవతలికి ఇడిచి మళ్ళా ప్రైవేట్ బళ్ళకే పంపిస్తున్నారట.
మేము ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరం కూడా వెల్ ఎడ్యుకేటెడ్, క్వాలిఫైడ్, అనుభవం గలటువంటి మంచి విద్యను అందించాలనే నేచర్ ఉన్నటువంటి టీచర్స్ మే అందరం ఇక్కడ. కానీ మా గ్రామస్తులు మా యొక్క సేవలని సరైన రీతిలో వినియోగించుకోవట్లేదు అనేది మా అందరి యొక్క బాధ.
ఉన్న పన్నెండు మందిలో ఒక పిల్లగాడు ప్రైవేట్ బడికి పోతందుకు తయారైనట. ఇక ఆయన ఆపుతందుకు ట్రై చేస్తుర్రట.
ఇప్పుడు ఈ సంవత్సరము ఎన్రోల్మెంట్ వచ్చేసి పదకొండే ఉంది సార్, పన్నెండు ఉండే. ఒక అబ్బాయి మళ్ళీ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ అబ్బాయిని వెళ్లకుండా చేసేటువంటి కార్యక్రమంలోనే ఉన్నాము.
అది కథ. పిల్లగాళ్ళు ఉంటే పంతులు ఉండరు, పంతులు ఉన్న కాడ పిల్లగాళ్ళు ఉండరు. అసలు ఇట్లా కాదు కానీ బల్లె చదువు చెప్పే సార్ల కాడికెళ్ళి ఊళ్ళే సర్కారు కొలువు చేసే ప్రతి ఒక్కరు, అధికారులు, ఊళ్ళే ప్రజాప్రతినిధులు అంతా తప్పకుండా వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ బల్లెనే చదివియాలి అని ఒక చట్టం చేస్తే మొత్తం చక్కగా అవుతుందేమో. కానీ అది అయ్యే పనేనా? అది కాదు, ఇది మారది, అది అంతే అనుకుంటున్నారట తిమ్మాపురం సర్కారు బడి ఆల చూసిన జనాలు.
స్కూళ్ళల్లో అప్పుడప్పుడు పిల్లగాళ్ళతోని అనాథాశ్రమాలకు, వరద బాధితులకు, ఆపతులున్నోళ్లకు సాయం చేస్తందుకని డొనేషన్లు వసూలు చేస్తుంటారు కదా. అప్పుడు పిల్లలు ఏమంటారు, డాడీ డాడీ మా స్కూల్లో గీ ఫామ్ నింపి పైసలు తీసుకురమ్మన్నారు డాడీ అని పైసలు తీసుకొని పోతుంటారు. పొరపాటున పైసలు లేవురా అంటే ఖతం, కింద మీద పడి ఏడుస్తుంటారు పోరలు. ఇక దేవుడా అంటూ పైసలు ఇస్తారు పెద్దోళ్ళు కూడా. కానీ వాళ్ళతోనట్లా చెప్పించకుండానే ఇగో గిస్సుంటి ఐడియాతోని పైసలు పోగేస్తే ఇంకా బెటర్గా ఉంటుందేమో.
ఇగో ఎట్లున్నాయి రంగురంగుల రాఖీలు. ఇగో ఇవన్నీ ఈడ నిలబడ్డ బడి పిల్లలు ఇంకా వీళ్ళ బడి దోస్తులంతా కూడి సొంతంగా తయారు చేసిన రాఖీలట. నిర్మల్ జిల్లా భైంసా పట్నంలో ఉన్న ఒక ప్రైవేటు బడి పిల్లలు వీళ్ళు ఏ ఆరేడు వేల గల్ల రాఖీలు తయారు చేసి నిన్న ఐతారం సంధి భైంసా బస్టాండ్ కాడ అమ్ముడు పెట్టిర్రు. అగో నచ్చిన రాఖీలు తీసుకోవాలి, పైసలేమో పక్క పంటున్న ఈ డొనేషన్ డబ్బాలో వేయాలన్నట్టు. పిల్లల క్రియేటివిటీకి చేస్తున్న మంచి పనికి మెచ్చి చాలా మంది వచ్చి కొనుక్కపోయారు రాఖీలను. అవురా బుజ్జి, ఈ రాఖీలు అమ్ముడేంది, ఎవరు తయారు చేసిరో చెప్పుకరాయిగా.
We prepared four thousand to seven thousand Rakhis in our school by our hand. And main intention is that to Money to charity.
మేమే సొంతంగా తయారు చేసిన ఈ రాఖీలను అమ్మి అనాథాశ్రమాలకు, చారిటీ సంస్థలకు డొనేషన్లు ఇస్తాం అని అంటుంది. ఎవరికొచ్చిందో గానీ మంచి ఐడియానే ఇదైతే. గిట్లా ఒక్క రాఖీలే చేపియాలని కాదు గాని గిసొంటి ఏదో ఒక క్రియేటివిటీతోని పిల్లగాళ్ళతోని పని చేపిస్తే అటు పైసల విలువ తెలుస్తుంది, ఇటు పండుగ విలువ తెలుస్తుంది, ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది అని మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ పిల్లలు చేసిన పని చూసిన పబ్లిక్ అంతా. కానీ బాగానే చేసిర్రు రాఖీలను కూడా. ఎవరు నేర్పించారో ఏమో, బాగానే నేర్పించారు మంచిగా.
రోడ్ల మీద యాక్సిడెంట్లు అయితందుకు రకరకాల కారణాలు ఉంటాయి. ఉల్లా మందు దాగి నడిపించుడో, నిద్రలేక నడిపించుడో, ఎక్కువ స్పీడ్తో పోతేనో, రోడ్లు బాగలేకుంటేనో, డ్రైవింగ్ రూల్స్ పాటించకుంటేనో ఎక్కువ మటుకు యాక్సిడెంట్లు అవుతుంటాయి. కనుక కరీంనగర్ జిల్లాలో మాత్రం బూడిద అయ్యబట్టి బొచ్చడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయట. మరి ఆ బూడిద ఎక్కడిది? యాక్సిడెంట్లకు ఆ బూడిద ఎట్లా కారణమవుతుంది? అరుచుకుందాం పారి.
ఎవరి మీదన్నా కోపం ఉంటే నీ కంట్లే మనదుమ్ము వయ్యా అని తిడుతుంటారు కదా. మరి కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ కాట్నపల్లి కాడున్న రైస్ మిల్లుల ఓనర్లకు అక్కడి జనాల మీద ఎంత కోపం ఉందో గానీ ఇగో మంది కళ్ళల్లో మనుదుమ్ము కాదు గాని తొవ్వంట పోయేటోళ్ళ కళ్ళల్లో బూడిది కొడుతున్నారట రోజు. ఇగో గీ మిల్లుల పొగ గొట్టాలున్నాయి చూడు, ఇళ్ళకెళ్ళి బయటపడే బూడిదంతా ఎగిరొచ్చి రోడ్ల మీద పోతున్న వాళ్ళ కళ్ళల్లో పడుతుందట. ఇక చూడు రాదురి ఒక్కొక్కల తిప్పలు ఎట్లున్నాయో, కళ్ళు నలుపుకుంటా నలుచుకుంటా పోవట్టే. గీ అన్న కంట్లే పడితే ఎట్ట తీస్తున్నారు చూడు. ఇక్కడోళ్ళకి నిచ్చే ఇదే కథనట. పొరపాటున ఈ తొవ్వంట ఓవుడే పాపం అన్నట్టు తయారవుతుందట ఇటుకే ఊర్ల పంటున్న పబ్లిక్. కంట్లే బూడిది పడి బండి కంట్రోల్ కాక మస్తు యాక్సిడెంట్ కూడా అవుతున్నాయట. అటు ఇటు వంద రైస్ మిల్లులు ఉన్నాయట రోడ్డుకు రెండు దిక్కుల. రోడ్ల మీద పోయేటోళ్ళ కంటే వాడుడే కాదు, అటుకే ఉన్న ఇండ్ల మీద, చెట్ల మీద, పంట పొలాల మీద మొత్తం నల్లగా బూడిదే. ఇగో గీ తట్టును జరిపితే ఎంత బూడిద వెళ్తుందో చూడు. ఎంత కళ్ళద్దాలు పెట్టుకొని హెల్మెట్లు పెట్టుకొని పోయినా కిందికేలో మీదికేలో ఆ గాలి సర్రన జొర్రొచ్చి కంట్లే పడి యాక్సిడెంట్లు అవుతున్నాయని మొత్తుకుంటున్నారు అక్కడ పబ్లిక్.
దుమ్ము ధూళి పడుతుంది కదా ఈ రైస్ మిల్లుది, పో పోకుండా వశం అవుతలేదు, భయం అనిపిస్తుంది.
ఆ గొట్టం ద్వారా బూడిద వచ్చి పోయే జనానికి మొత్తం బాగా ఇబ్బంది అయ్యి అడ్డం పడి చనిపోయే ప్రమాదం జరుగుతుంది.
మరి రైస్ మిల్ అంటే బూడిద రాకుండా ఎట్లుంటుందని అంటే దానికి తగ్గ ఏర్పాట్లు దానికి ఉండాలి. రూల్స్ బరాబర్ పాటిస్తే ఏం కాదు అంటుర్రు. ఉనక పొట్టు మీద నీళ్లు చల్లుడో, గొట్టంలోకి వెళ్ళి బూడిది ఎగజల్లకుండా ఏదన్నా ఉపాయం కంటుడో చేస్తే ఏం కాదట. కనట్ల ఎత్తలేరట అక్కడి రైస్ మిల్లులోళ్ళు. మరి వాళ్ళేమో రాను పోను కార్ల అద్దాలు బిగించుకొని పోవట్టే, బండ్ల మీద పోయే మా బూడిది కష్టాలు వాళ్ళకి ఎట్లా ఎరకైతాయి అని గరమవుతున్నారు అక్కడి పబ్లిక్.
ఆ ప్రమాదాలు కూడా జరిగే అవకాశం చాలా ఉంటాయి. ఇప్పుడు వెనక నుంచి బస్సులు కానీ లారీలు కానీ వస్తుంటాయి. మేము బైక్ మీద పోయేటోళ్ళం ఏంటంటే కండ్ల పడేటోళ్ళకు సడన్లీ కండ్లను తుడుచుకుని అటు ఇటు చేసేటోళ్ళకు బండి స్లో అవ్వడం వల్ల అటు ఇటు పోవడం వల్ల వెనక వచ్చి గుద్దే ప్రమాదం కూడా చాలా ఉన్నాయి.
ఇంట్లో దొంగలు పడి బంగారం పైసలు ఎత్తుకుపోయిరు సార్లు అని పోలీసులకు కంప్లైంట్ ఇస్తే కేసు రాసుకొని వారం అయినాక మళ్ళా రాపోమ్మంటారు. వారం కాదు, నెల కాదు, కొందరైతే ఏండ్లకేండ్లు చెప్పులు అరిగేటట్టు తిరిగినా పోయిన సొమ్ము బాధితులకు దొరుకుడు కష్టమే. నీ తిరుగుడు సల్లగుండా వీళ్ళ చుట్టూ తిరగకంటే పోతే పోని అని ఊరుకునుడు ఉత్తమం అనుకుంటారు చాలా మంది. కానీ అంతట్లో ఉండరోల్లో దొంగలు పడి కొట్టేసిన బంగారం అంతా వారం లోపలనే రికవరీ చేసి బాధితులతోని షెబ్బాష్ అనిపించుకున్నారు గీ పోలీసోళ్ళు.
ఒట్టిగా శభాష్ అనిపించుకుడు కాదు, సంబరంతో కాళ్ళు మొక్కేటంత పనిచేసిర్రు. అగా చూడుర్రి, ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ సార్ను ఎట్లా మొక్కిండో ఈ బాధితుడు. ఒంగోలు కమ్మపాలెం కాకతీయ నగర్లో ఉంటాడట ఈ గుమ్మడి నాగార్జునరావు అనేట ఆయన. మొన్న తొమ్మిది తారీఖు నాడు చుట్టాల ఇంట్లో లగ్గానికి పోయి తెల్లారొచ్చేటాలకు ఇంట్లో దాచిన యాభై తులాల బంగారం లక్ష ఎనభై వేల నగదు పైసలు అన్నీ దోసుకపోయినట గీ ఎస్పీ సార్ ఇంకా ముసుగు తొడుక్కున్న గీ దొంగోడు. పోత పోత బండి కూడా కొట్టేసిపోయిండట. ఇగేముంటది, చక్కగా పోలీస్ టౌన్కు పోయి జరిగిన ముచ్చట అంతా చెప్పుకొని బోరు మన్నాడట ఈ బాధితుడు. అటు ఇటు నలభై లక్షల ఇలువున్న సొమ్మట మొత్తం ఇక ఎట్లుంటో చెప్పు. గతం జిల్లా పోలీసు వాళ్ళంతా ఈ చోరీని సవాల్ లెక్క తీసుకొని సీసీ ఫుటేజీలన్నీ జల్లెడ పడితే వీని జాడ దొరికిందట. ఇక వీని వాళ్ళ స్టైల్లో సన్మానిస్తే చెంప మీదకెళ్ళి ధరిస్తే దవడ పనులు రాలినట్టు కొట్టేసిన బంగారంతో పాటు మునుపు చేసిన చోరీల గుట్టంతా బయట పెట్టిండట.
ఇతని మీద దాదాపు ఇరవై కేసులు ఉన్నాయి. గుమ్మడి నాగేశ్వరరావు అనే ఆయన ఇంట్లో దాదాపు యాభై సవర్ల బంగారు, లక్ష ఎనభై వేల రూపాయల నగదు, వెళ్తూ ఒక బండి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఒక్క ఆర్నమెంట్ మిస్ కాకుండా మనం దీంట్లో రికవరీ చేయగలిగాం.
అంత కొడితే పంతొమ్మిది పోరడేనట. గాని వీరి ట్రాక్ రికార్డ్ చూసి ప్రకాశం జిల్లా పోలీసు వాళ్ళే షాక్ అయ్యిర్రట. రెండు రాష్ట్రాలలో ఏం తక్కువ ఇరవై ఐదు చోరీలు చేసిండట బద్మాషోడు. ఇక ఈ దొంగని దొరకబట్టిన పోలీసు వాళ్ళందరినీ మెచ్చుకొని రివార్డులు ఇచ్చి బంగారం పోడగొట్టుకున్న నాగార్జునరావుకు గ్రాము తేడా రాకుండా మొత్తం వాపసిచ్చిండు సారు. ఏ మరి దొంగలు కొట్టేసిన బంగారం మళ్ళా దొరుకుడు అంటే పోయిన పానం తిరిగి వచ్చినంత సమానమేనాయ్. ఏ మస్తు మురిసి మెచ్చుకుండి నాగార్జునరావు. అయితే మన ఇండ్లలో దొంగలు పడేందుకు మనం కూడా కొంత కారణమేనట. ఎట్లా అంటే మా ఇంట్లో ఎవ్వరు లేరహో అని మనంతట మనమే దొంగలకు సిగ్నల్ ఇస్తామట. ఎట్లనో చెప్పుకొచ్చిండు నుర్రి.
బయట తాళం కప్ప కనపడేటట్టుగా మీరు వేసుకోకుండా బయట ఇనుప గ్రిల్లు వీటిలో మీరు వేస్తే లోపల సైడ్ వేసుకోండి. బయట వేస్తే ఇది ఒక సిగ్నల్ లాగా ఉంటుంది. ఒక లైట్ కూడా లేకుండా చీకట్లో వెళ్ళిపోతుంటారు. ఒక చిన్న లైట్ అన్న చిన్న చిన్న ప్రికాషన్ తీసుకోండి.
అసొంటి చిన్న చిన్న టెక్నిక్లు పాటిస్తే ఇంట్లో దొంగలు పడకుండా చూసుకోవచ్చునట. మరి ఇన్నారు కదా, ఎంత పోలీసు వాళ్ళు కావాలి కాసినా దొంగలు పడ్డాక బాధపడే కంటే ఎవరు జాగ్రత్తల వాళ్ళు ఉంటేనే మంచిగా. ఎందుకంటే మరి అందరు పోలీసు వాళ్ళు ఒంగోలు పోలీసు వాళ్ళ లెక్క పోయిన సొమ్మంతా వారం పది రోజుల్లోనే రికవరీ చేసిస్తారన్న గ్యారంటీ ఉండదు మరి. కాబట్టి పైలం.
ప్రతి ఒక్క వస్తువు కూడా ఏమి మిస్ అవ్వకుండా మొత్తం నాకు చేసి వచ్చారు.
గీ నడుమ ఇండ్లు, బ్యాంకులు, దుకాణాలు, వైన్స్లు, ఏటీఎంలే కాదుల్లా బాయిల కాడ కూడా పంటలను కూడా దోసుకుపోయే దొంగలు మోపైనరు. చీకట్ల బాయిల కాడ ఎవ్వరు ఉండరు కదా. ఇక ఒక్క పంటలేం కర్మ, నీళ్ళ మోటార్లు, కోళ్ళు, బళ్ళు ఏ దొరికితే అదే పొతం పట్టిస్తున్నారు. అగ్గో అందుకే అసుంటి దొంగల ఆట కట్టించేందుకు ఒక మిషన్ కనిపెట్టిండు గీ తమ్ముడు. చూడురి ఏందో అది.
దొంగోనికి చెప్పే లాభం అన్న శాస్త్రం నిజం చేసేటట్టు నిన్నీయాల దేన్ని ఇడవకుండా ఎత్తుకపోవట్టే దొంగోళ్ళు. అసంటోళ్ళ ఆటలు కట్టిస్తందుకు గీ మిషన్ కనిపెట్టిండు ప్రవీణ్ కుమార్ అనే యువ రైతు. మొదలైతే ఎట్లా పనిచేస్తుందో చూద్దాము.
ఓకే.
ఆగో అట్లా దొంగలు వస్తే అలారం మూత మోగిచ్చి దీనికి లింక్ చేసిన ఫోన్ నెంబర్లకు దానంతట అదే ఫోన్ కాల్స్ కలిపి అలర్ట్ చేస్తుందట. ఆర్బీఎస్ సెన్సార్ అంటారంట దీన్ని. చదివింది ఇంటర్మీడియటే గాని ఇంజనీరింగ్ చదివేటోళ్ళ కంటే ఎక్కువ తెలివి ఉంది ప్రవీణ్కు. ఇంతకిది కనిపెట్టాలన్న ఆలోచన ఎట్లొచ్చిందంటే ఆకలి అవసరం అన్నీ నేర్పిస్తుందని అంటారు చూడు, అదే జరిగింది ఈ ప్రవీణ్ కూడా. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ తాళసింగారంలో ఉండే ఈ ప్రవీణ్ వాళ్ళ కోళ్ళ ఫారంలా కోళ్లను ఊకే పోతం పెడుతుందట అడవి పిల్లి. ఇక దానికి నిత్య కావాలి ఉండాలంటే అయ్యే పనేనా, చాలా కష్టమైందట పాపం. ఇక అట్లా కాదని దాని పని పడుతందుకే ఈ ఉపాయం కనిపెట్టిండు. కోళ్ళ ఫారంకే కాదు ఇక గొర్రెలు, మేకలు, బర్రెలు, బాయిలకాడ మోటార్లు దేని కావాలైనా పెట్టొచ్చునట ఈ మిషన్ను. ఒట్టిగా బాయిలకాడనే కాదు ఇంకా గుడి దొంగల పని కూడా పట్టొస్తుంది అంటుండు మిషన్తోని. ఈ నడవ గుడి దొంగతనాలు కూడా శాన్నే జరుగుతున్నాయి కదా. ఇక గుళ్ళెకి దొంగలు ఎంటర్ కాగానే అలారం మూత మోగిచ్చి అందరినీ అలర్ట్ చేస్తుంది అన్నట్టు. సర్కారోళ్ళు కనుక సపోర్ట్ చేస్తే ఇంకా శానా శానా అద్భుతాలే ఎత్తా అంటుండు. అన్నట్టు ఆర్బీఎస్ మిషను దాంట్లో ఉండే సెల్ ఫోన్ కూడా సోలార్ కరెంట్ పవర్తోనే నడుస్తాయట. తయారు చేసేందుకు పదివేలు మాత్రమే ఖర్చు అయిందట. అంటే ఖర్చు తక్కువ పని ఎక్కువ అన్నట్టు. ఐదేండ్ల దాకా బిందాస్గా పనిచేస్తుందట. మంచిగుందిలే ఈ ప్రవీణ్ చేసిన ఈకమత్తు. పుర్రెకో బుద్ధి జీవకో రుచి అన్నట్టు ఒక్కొక్కరి ఉపాయం ఒక్కో తీరులో ఉంటుంది. ఇట్లా చూడు.
వా, పిట్ట కొంచెం కూత గణం అన్న సామెతకు సరిగ్గా సరిపోతాడుల్లా ఇప్పుడు మీరు చూడబోయే గీ బుడ్డోడు. ఇంగ్లీష్ ఎట్లా ఇరగదీస్తుండంటే ఆహా, వాని భాష చూసి ఇంగ్లాండోలే పరేషాన్ అవుతారేమో అనిపిస్తుంది నాకైతే. చూడురి మీరు కూడా.
Good morning respected sarpanch garu, respected donors, respected chairman garu, respected teachers, respected parents.
ఇగో ఈ పిల్లగాడే ఇంగ్లీష్ వాళ్ళ జుట్లకే వెళ్ళినట్టు గలగలగలగల ఎట్లా మాట్లాడుతుండో చూడు ఇంగ్లీష్లా.
My name is Jeevan Kumar. I am studying second class in M P P school number one Gunjala.
ఓరి వారి ఇంగ్లీష్ డిక్షనరీతో పాటు లౌడ్ స్పీకర్ గిన మింగినావా ఎట్లా చిన్నప్పుడు? ఇంటున్నారా పిల్లగాడు ఎట్లా చెప్తుండో? గుడ్ మార్నింగ్ రెస్పెక్టెడ్ సర్పంచ్ గారు కాడికెళ్ళి షురూ చేస్తే ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటా స్పీచ్ షురూ చేసిండంటే గుక్క తిప్పుకోకుండా నాన్ స్టాప్గా పోతూనే ఉంది బండి.
Is the credit of the, the great leaders like Mahatma Gandhi, Doctor B R Ambedkar, Subhash Chandra Bose, Bhagat Singh, et cetera are government provides. Everything is free.
స్వతంత్ర సమరయోధుల పేర్లన్నీ చెప్పుకొచ్చిండు. పిల్లగాని పేరు జీవన్ కుమార్ అట. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం గుంచాల కాడున్న ప్రైవేట్ బల్లే సెకండ్ క్లాస్ చదువుతుండట. చదివేది రెండే గాని ఇంగ్లీష్ మీడియం సెవెంత్ క్లాస్ స్టూడెంట్లన్నా మాట్లాడలేనంత ఫాస్ట్గా మాట్లాడబట్టే ఈ పిల్లగాని టాలెంట్ చూసి స్కూలోలే కాదు పోలీసు వాళ్ళు కూడా ఫిదా అయ్యారు. సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవడంతోనే అక్కడి డిఎస్పీ లతాకుమారి మేడం ఈ పిల్లగాన్ని పిల్లగాని తల్లిదండ్రులను పిలిపించి సన్మానం చేసింది.
Remember, dear parents of Gunchala, I am this government school student. Don't underestimate our government school. Now it is a high standard school.
ఒకప్పుడు రాఖీలంటే చేతి నిండా అవుపడేటట్టు మెరుపు కాగితాలతోని మస్తు ఉంటుండే. కానీ ఇప్పుడంతా షాన్ అయిపోయారు. ఎంత చిన్న సైజు ఉంటే రాఖీ అంత మంచిగా అన్నట్టే చూస్తుర్రు. ఇంకొందరైతే స్పెషల్గా ఎండి రాఖీలు, బంగారు రాఖీలు కూడా చేయించుకుంటున్నారు. ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ అయితే ఒరిస్సా పూరి జగన్నాథ స్వామి వాళ్ళ చెల్లె సుభద్ర కట్టే రాఖీ ఎట్లుందో చూస్తారా? పారి చూపెడతాం.
ఇగో ఇవేనట పూరి జగన్నాథ స్వామికి బలభద్రునికి కట్టే రాఖీలు. రాఖీ పండుగ అంటే అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముల పండుగ కదా. ఇక అట్టనే జగన్నాథ స్వామికి అదే కృష్ణ భగవానునికి కూడా వాళ్ళ చెల్లె సుభద్ర రాఖీ కడుతున్నట్టు. మొత్తం నాలుగు రంగుల పట్టుబట్టలతోని గుండ్రగా బతుకమ్మలను విరిచినట్టు నాలుగు రాఖీలు. వాటిని కడతందుకు తాళ్ళు కూడా తయారు చేసిర్రు నిన్న పొద్దుకెటాళ్లకు. కృష్ణ పరమాత్మని చెల్లె సుభద్రాదేవి కట్టినట్టే మంత్రాలు చదువుకుంటా ఒక్కొక్కరికి రెండేసి చొప్పున రెండు చేతులకు కడతారట గుడి పంతుల్లే. ఇక పండుగ పూట దేవుళ్ళిద్దరికీ తమలపాకులతో చేసిన దండలు ఇస్తారట గుడోళ్ళు.
ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి అన్నట్టే ఉంది కదా వానల పరిస్థితి. ఓ దిక్కేమో ఊర్ల కూర్లు కొట్టుకోబోతున్నాయి, ఇంకో దిక్కేమో వాన సుక్క రాలిస్తే ఒట్టు అన్నట్టే తయారైంది. ఎండాకాలంలో నీళ్లు కావాలని బిందెలు పట్టుకొని రోడ్లు ఎక్కినట్టే ఎట్లా రోడ్లు ఎక్కిరో చూడుర్రి వీళ్ళంతా.
ఆగ చూడుర్రి, ఆడోళ్ళంతా బిందెలు పెట్టి ఎట్లా అడ్డం నిలబడ్డారో రోడ్డుకు. చిన్న పోరగాళ్ళు పెద్ద మనుషుల కాడికెళ్ళి రోడ్డెక్కి నీళ్ల గోస ఎట్లుంటుందో చూడమంటుర్రు. సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీల ఏడో వార్డులట వీళ్ళంతా. మాకు నీళ్ళొస్తలేవు మహాప్రభు అని ఎన్ని మాటల మొరబెట్టుకున్నా చెవి మీద పేను వార్తలేదట అక్కడి మున్సిపాలిటీ వాళ్ళకు. ఇగిట్ల లాభం లేదని పొద్దుగాలనే మెయిన్ రోడ్డు ఎక్కిర్రంతా. ఇక పోలీసు వాళ్ళు వచ్చి ప్రయాణికులకు పరిశాన్ అవుతుందని నచ్చ చెప్తే ఊకున్నారు లాస్ట్కు. అలా అట్లుందా? ఇక ఇది చూడు.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరోళ్ళు వీళ్ళంతా నీళ్ళ కోసం అరిగోసపడుతున్నారట పాపం. పట్టించుకున్న పాపాన పోతలేరట అక్కడి అధికారులు, కనీసం ఫోన్లు కూడా లేపుతలేరట సమస్య చెప్పుకుందామంటే. అందుకే ఇట్లా రోడ్లెక్కిరుగా నీళ్లు కావాలని. కానీ ఓ దిక్కేమో వద్దంటే వరదలొచ్చి మొత్తం కొట్టుకపోవట్టే, ఇటు చూస్తేనేమో గిట్ల నీళ్ళ కరువు ఉండే. వానలు సలగుండా వద్దన్నోళ్ళ మీదనేమో ఒలక వస్తున్నాయి, కావాలన్నోళ్ళకు కాన్ రాకుండా పోతాయి. డిమాండ్ సప్లై సూత్రం, సమన్వయ సూత్రాలు అస్సలు పాటించడు ఈ వానదేవుడైతే. అంతగనం కొట్టుకుపోయేటట్టు కొట్టకుండా అందుకెళ్ళి ఓ టెన్ పర్సెంట్ వానలు ఇటు కురిపిస్తే ఎంత మంచిగుండు కదా. అమ్మో అట్లా చేస్తే నన్ను ఎవరు కేర్ చేస్తారు అనుకుంటుండో ఏమో మరి.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి టీవీ నైన్. నమస్తే.